నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం తెలుసుకుందాం. అలాగే కుంభరాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు. ఈరోజు మనం పర్టిక్యులర్‌గా కూడా చాలా చక్కగా ఈ పాదాల కోసం, ఈ ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారి కోసం, అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారి కోసం, అలాగే పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా మనం ఈరోజు చాలా చక్కగా ఈ వీడియోలో అంతా వివరించుకోవాలి. ఎందుకంటే ఈ ఏలినాటి శని తాలూకా ప్రభావంతో మనం 2.5, 2.5 ఆల్మోస్ట్ 5 సంవత్సరాలు మనం అనుభవించినటువంటి, అంటే 2020 కరోనా నుంచి కూడా మనం అనేక రకమైనటువంటి సవాళ్ళను ఎదుర్కొన్న మన జీవితంలోనే అసలు మనం ఎప్పుడు కూడా ఊహించలేదు మన జీవితంలో. ఎందుకంటే పిల్లల ఉద్యోగాల దగ్గర నుంచి చూసుకున్నట్లయితే, మ్యారేజ్ సంబంధాల దగ్గర నుంచి చూసుకుంటే మరీ మరీ ముఖ్యంగా ఆర్థికంగా మనం తిన్నంత దెబ్బ ఎవ్వరు తినుండరు. చాలా క్లిష్ట పరిస్థితులు మనం ఎదుర్కొన్నాం. కొన్నిసార్లు అసలు ఏంటిరా నా జీవితం ఎలాగైపోయింది అనేటువంటి క్వెషన్ మార్క్ కూడా ఏసుకోవాల్సినటువంటి పరిస్థితి. అంటే మనకి చాలామంది మనం చాలా సామాజిక మాధ్యమాల్లో చూసాం. ఏలినాటి శని తాలూకా, అలాగే ఏలినాటి శని తాలూకా ప్రభావం, ఆ శనిదేవుడు మరీ అంత ఇబ్బంది పెట్టడం, మనం దాన ధర్మాలు చేసుకున్నట్లయితే మాత్రం, లేదంటే మనం ఏదైనా సరే ప్రతిరోజు భగవంతుని పూజించుకున్న, ఆరాధించుకున్న వారికి కూడా ఆ శని భగవానుడు దయ, కృప ఎక్కువగా ఉంటుంది. మనం కష్టాల్లోంచి బయట పడతామని చెప్పి మనం చాలా సామాజిక మాధ్యమాల్లో మనం చూసాము. కానీ మరి అవేవి కూడా మనకి పని చేయలేదా? ఏ మనల్ని ఎవరు, మనం ఎవరిని కష్టపెట్టలేదు, మనం ఎవరిని బాధ పెట్టలేదు, అలాగని ఎవరి డబ్బులు మనం తినలేదు. మన పనేదో మనం చేసుకున్నాం. మన జీవితం ఏదో మనం చాలా కరెక్ట్‌గా లైఫ్ అనేది చాలా లీడ్ చేసుకుంటూ వెళ్తున్నాం. కానీ అలాంటి పరిస్థితులు కూడా ఎప్పుడు కూడా మనకి ఏ పరిస్థితి కూడా అనుకూలించలేదు. అసలు ఏ పరిస్థితి కూడా మనకు ముందుకెళ్ళలేదు కుంభరాశి వాళ్ళకి. మరి ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారు చూసుకున్నట్లయితే ఆర్థికంగా, పిల్లల ఉద్యోగాల పరంగా, మ్యారేజ్‌ల పరంగా, మరి ముఖ్యంగా అనారోగ్య సమస్యలు. అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల విషయంలో చూసుకున్నట్లయితే జన్మించిన వారికి అసలు ఏ పని కూడా, అంటే నాకు ఈ రోజు ఈ పని అవుతది అని మనం ఎంతో హోప్స్ పెట్టుకున్నాం. కానీ ఆ పని అవ్వలేకపోవడం. లేదంటే ప్రతి పని విషయంలో కూడా ఈ రోజు వెళ్దామా, లేదులే రేపు వెళ్తే పని అవుతదని చెప్పి మనం ఏదైనా చిన్న లేజినెస్ చేసినా సరే ఆ పని మీద మనకు పూర్తిగా పట్టు కోల్పోవడం, ఆ పని ఏది కూడా మనకు పూర్తి అవ్వకపోవడం. అలాగే మనం అనుకునేటువంటి ఏ ఫలితం కూడా మనకి ఆశించలేదు. మరీ ముఖ్యంగా జాబ్స్ పరంగా, మరీ ముఖ్యంగా మరీ మరీగా, ఎందుకంటే మనం జాబ్స్ కోసం శతభిష నక్షత్రం వాళ్ళు ప్రయత్నాలన్నీ కూడా ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, ఎన్ని దారులైతే ఉన్నాయో, ఎన్ని ఎగ్జామ్స్ అయితే ఉన్నాయో అన్నీ కూడా కండక్ట్ చేస్తున్నారు. పాపం ఆ జాబ్‌లకి అటెండ్ అవుతున్నారు. కానీ జాబుల పరంగా ఎంతో ప్రయత్నిస్తున్నారు. కానీ వాళ్ళు అనుకున్నటువంటి గోల్ అయితే సాధించలేకపోయారు కుంభరాశి వాళ్ళు.
అలాగే ఆర్థిక పరిస్థితి కూడా చాలా దారుణం. అంటే బిజినెస్ లేదా అంటే బిజినెస్ ఉంది. ఏది లేదు అంటే అన్నీ ఉన్నాయి. కానీ ఏమీ జరగలేనటువంటి పరిస్థితి. మాకు ఆస్తులు లేవా? లేదంటే ఏది లేదని మనం అనుకోవాలంటే ఏది లేదు. అన్నీ ఉన్నాయి. కానీ ఏదో ఒక రకమైనటువంటి అనిశ్చితి, మనశ్శాంతి లేకపోవటం. అసలు ఏ పరిస్థితి కూడా మనకి అంటే ఒకటనుకుంటే ఒకటి జరగడం. ఒకటనుకుంటే ఒకటి జరగడం. పలానా పని అవుతాది అనుకుంటే అదే పని మనకి రివర్స్ అవ్వడం. ఇతరులకు సహాయం చేద్దాము అనుకునే సరే సమయంలో ఆళ్ళే మనకి యాంటీగా అవ్వడం. అలాగే మన కుటుంబంలో కూడా అనేక రకమైనటువంటి మనస్పర్ధలు. మనం ఎవరిని ఏం అనకపోయినా సరే మనల్ని ఏదో రకమైనటువంటి మాటలతోటి, చేతలతోటి మన మనసుని బాధ పెట్టడం. దీనికి తోడుగా ఇతరులు మాట్లాడే మాటలు కూడా చాలా బాధాకరంగా అనిపిస్తా ఉంటుంటాయి. అంటే మరి నేను ఏ తప్పు చేయలేదు. అయినా సరే నన్ను ఎందుకు ఇన్ని అవమానాలకు గురి చేస్తున్నారు అనేటువంటి ఆ బాధ ఏదైతే ఉందో కుంభరాశి వాళ్ళ పాపం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇదే కాకుండా ఎడ్యుకేషన్ పిల్లల విషయంలో చూసుకున్నా, లేదంటే అనారోగ్య సమస్యలు. చాలా విపరీతమైనటువంటి అనారోగ్య సమస్యలు. అసలు మనకి అంత ఆరోగ్యం అంతా బావుంటుంది. హాస్పిటల్‌కెళ్తున్నాం, టెస్టులన్నీ చేయించుకుంటున్నాం. కానీ టెస్టులు ఏది కూడా లేదు. అంత బావున్నదని డాక్టర్ గారు అంటున్నారు. కానీ నీరసం, విపరీతమైన నీరసం, ఏ పని చేసుకోలేకపోవడం, విపరీతమైనటువంటి దగ్గు, ఆయాసం. ఈ కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శనిలో ఎక్కువగా పాపం ఇబ్బందులు పడ్డది ఏంటి అంటే దగ్గు, ఆయాసం మీద విపరీతమైనటువంటి ఇబ్బందులకు గురయ్యారు. అలాగే మన అనుకునే వాళ్ళ ద్వారా కూడా మోసాలు. ఈ మోసం కూడా చాలా ఎక్కువగా మనం మోసపడ్డాము. అలాగే చాలా విషయాల్లో మోసపోయాము. డబ్బు కోల్పోయాము. ఆ మోసంలోని నమ్మించి మోసం చేశారు. దీనికి తోడుగా మన కుటుంబం మీద ఏడుపు. ఏలినాటి శని తాలూకా ప్రభావం ఉంది అనేది దేనికన్నా కూడా మన కుటుంబం మీద విపరీతమైనటువంటి ఏడుపు. అందరూ కూడాన అంటే మనం ఏది సంపాదించాం, ఏది సంపాదించలేకపోయాం అంతా భగవంతుడికి తెలుసండి. కానీ జనాల తాలూకా కళ్ళెర్ర ఎలా ఉందంటే మన కుటుంబం మీద ఒక వాహనం తీసుకున్నా, లేదంటే ఒక ఈ సొంత ఇల్లు లేకపోయినా, ఇల్లు మారినా సరే కూడా మన మీద ఏడుస్తున్నారు అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఎంత దారుణంగా తయారయ్యాయో చూసుకోండి. లేదు వీధిలోకెళ్ళాము, వీధిలోంచి ఏడుపులు, బంధువులు ఏడుపులు, పిల్లల మీద ఏడుపులు, భర్త మీద ఏడుపు, మళ్ళీ లేడీస్ ఇంట్లో గృహిణి మీద ఏడుపు. ఇలా దీనివల్ల మనకి ఏ ప్రయత్నం కూడా ముందుకు ఎళ్ళకుండా ప్రతి పని కూడా ఆగిపోవడం. దీనికి తోడుగా ఈ గోస వల్ల, ఈ జనాల తాలూకా నరగోస వల్ల మన కుటుంబంలో అనారోగ్య సమస్యలు, ఏ పని కూడా చేసుకోలేకపోవడం, విపరీతమైన ఆయాసం, దగ్గు, అసలు ఎందుకు మా కుటుంబం మీద ఎందుకు అందరూ ఇంత పని కట్టేశారా అని కూడా చాలామంది మన కామెంట్ సెక్షన్‌లో చాలామంది చెప్తా ఉంటుంటారండి. అంటే ఏలినాటి శని ఇంత దారుణంగా ఉంటుందా? మేము నిజంగా చూసాం బాగా గురువుగారు ఎందుకంటే ఏలినాటి శని తాలూకా ప్రభావం ఎంత దారుణంగా ఉంటుంది. ఈ 5 సంవత్సరాల్లోనే మేము ఎంత చూసామంటే లాస్ట్ ఫేజ్‌లోని ఇంకెంత దారుణంగా ఉంటుందో, మరి మాకు ఇంకా ఎలా ఉంటుందని చెప్పి చాలామంది మన కామెంట్ సెక్షన్‌లో అడగడం జరిగింది. కానీ మనకి 1, 2 ఫేజ్‌లో కన్నా మనకి మూడో ఫేజ్‌లోని అంత భయపడవలసినటువంటి పని లేదు. అలాగే శని భగవానుడు మనకి చేయవలసినటువంటి మంచి పనులు ఏంటి? అలాగే మనకి ఏటేటి మంచి పనులు జరగబోతున్నాయి థర్డ్ ఫేజ్‌లో? ఈ ఏ ఏ నక్షత్రాల వారికి అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదం వారికి ఎలా జరగబోతుంది? శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ఉన్న వారికి ఏం జరగబోతుంది? అలాగే పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నవారికి ఎలా జరగబోతుంది అనేది వీడియోలో చాలా క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈ థర్డ్ ఫేజ్ అంటే ఈ 2027 4వ నెల దాకా కూడా మనకి టైం అనేది ఉంది. ఈ 2027 దాకా కూడా మనకి ఏలినాటి శని తాలూకా ప్రభావం మన కుంభరాశి మీద ఉండడంతోటి ఈ థర్డ్ ఫేజ్‌లో నుంచి కూడా మనకు కొన్ని విషయాలనేవి మనకి మంచి జరగబోతున్నాయి. మరీ ముఖ్యంగా ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే పిల్లలకైతే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనకి కొన్ని అంటే పిల్లలు చాలా అద్భుతంగా చదువుతుంటారు. కానీ ఎక్కువగా మరిచిపోతుంటారు. ఎంత చదివినా, ఎంత చదివినా సరే జ్ఞాపకశక్తి అనేది తక్కువ ఉండడం. దానివల్ల పాపం రాత్రి పగళ్ళు ఎంత కష్టపడి చదివినా సరే ఎగ్జామ్ దగ్గరికి అటెండ్ అయ్యేసరికల్లాన ఆ పేపర్ చూడడంలో ఉన్నటువంటి టెన్షనో తెలీదు, లేదంటే నాకు అన్నీ వచ్చేసాయి అనేటువంటి ఆతృతతోటో గాని పాపం పిల్లలు సరిగ్గా పేపర్‌ని అటెంప్ట్ చేయలేక ఆ పర్సెంటేజ్ అనేది ఏదైతే ఉందో అది తగ్గిపోవడం కూడా జరుగుతుంది కుంభరాశిలోని. కానీ మీరు ఇక నుంచి కూడా ఈ పిల్లలు ఈ థర్డ్ ఫేజ్‌లో ఏలినాటి శని తాలూకా థర్డ్ ఫేజ్‌లోని ఎడ్యుకేషన్ పరంగా, ఎడ్యుకేషన్ సెక్టార్ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరుస్తారు. అసలు మీరు ఊహించరనమాట. మార్పులు కూడా మీరే చూస్తారు. చాలా అద్భుతంగా వస్తుంటాయి. మీరు అనుకున్నటువంటి కాలేజీలో ప్లేస్‌మెంట్స్ రావడం గానీ, అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా మంచి కంపెనీలోని మీరు అనుకున్నటువంటి కంపెనీలో మంచి ప్యాకేజీలోని ఉద్యోగ అవకాశాలు రావడం గానీ, చాలామంది గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తుంటారు. అలాంటి వారికి కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం 2020 నుంచి కూడా చాలామంది పాపం ఈ మ్యారేజ్ సంబంధాలు 30, 32, 36 సంవత్సరాలు కూడా వచ్చేసి పాపం మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్నారు. మంచి సంబంధాలు వస్తే మ్యారేజ్ అయితే పిల్ల పాపలతో సుఖ సంతోషాలతోటి ఉంటారని చెప్పి తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారు. అలాంటి వారికి కూడా చాలా శుభపరిణామం అనే చెప్పుకోవాలి మనకి. ఈ 2025లోనే వాళ్ళకి మ్యారేజ్ సంబంధం అనేది సెట్ అవ్వడం. అలాగే మ్యారేజ్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కుంభరాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మాత్రం మనం పార్ట్నర్‌షిప్ బిజినెస్‌లో చేస్తున్నా, లేదంటే మనం ఓన్‌గా బిజినెస్ చేస్తున్నా సరే, చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాము. చాలా రకాలైనటువంటి బాధలు ఎదుర్కొన్నాము. అసలు బిజినెస్ అసలు మనం ఎంచుకున్న మార్గం కరెక్టా? కాదా? ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి ఆల్మోస్ట్ అమౌంట్ అంతా కూడా ఎఫెక్ట్ మన దగ్గర ఉన్నదంతా కూడా బిజినెస్ మీదే పెట్టేసాము. ఎప్పుడైతే బిజినెస్ డల్ అయ్యిందో, బిజినెస్ అసలు బోనీ అవ్వట్లేదు వ్యాపారం. ఏదో ఉదయం మొక్కుబడిగా షాప్ తీస్తున్నాం, మధ్యాహ్నం భోజనాన్ని కట్టేస్తున్నాం, మళ్ళీ సాయంత్రం తీస్తున్నాం. అసలు బిజినెస్ అనేది ఏమి జరగట్లేదు. ఇలా అయితే ఎలా షాప్ రన్నింగ్ చేసేదని పాపం 4, 5 సంవత్సరాల నుంచి అద్దెలు కడుతున్నాం గానీ మెయింటెనెన్స్‌లకే డబ్బులొస్తున్నాయే తప్ప, మన ఎదుగుదలకి డబ్బులు రావట్లేదని చెప్పి చాలామంది బాధపడుతున్నారు. కానీ అలాంటి వారికి ఈ చివర్లో ఏలినాటి శని థర్డ్ ఫేజ్‌లోని బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటి బిజినెస్ సాధించుకోగలుగుతారు. పురోగతి సాధించుకోగలుగుతారు. అలాగే వీళ్ళ మైండ్ సెట్ కూడా మారుతుంది. మనం చేస్తున్నటువంటి బిజినెస్ ఇది కాకుండా మనం ఇంకో దాంట్లో తక్కువ మోతాదులో పెట్టుబడి పెట్టి చిన్న బిజినెస్ అయినా స్టార్ట్ చేస్తే అది ఇది 2 కూడా ఒక దాంట్లో లాస్ వచ్చినా ఒక దాంట్లో మనం పుంజుకోగలమనేటువంటి ఆలోచన తీరుతోటి వాళ్ళు బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ చేసుకోగలుగుతారు. అలాగే హెల్త్ ఇష్యూస్ కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం గత 4, 5 సంవత్సరాల నుంచి హెల్త్ మీద వీరు హాస్పిటల్స్‌కి ఎంత డబ్బు ఖర్చు పెట్టారనేది లెక్కే లేదు. కానీ అలాంటిది ఏదైతే ఉందో ఇక నుంచి ఆరోగ్యం అనేది కుదుట పడడం, ప్రతి విషయంలో కూడా మనకి సక్సెస్ అనేది సాధించడం, మంచిగా పిల్లలు కనడం, అలాగే వాళ్ళు స్త్రీలు ఎక్కువగా మంది పాపం చాలా ఇబ్బందులు గురవుతుంటారు కుంభరాశి వాళ్ళలోని. మ్యారేజ్ అయ్యింది 5 సంవత్సరాలు అవుతుంది, 6 సంవత్సరాలు అవుతుంది గురువుగారు, పిల్లలు కలగట్లేదు అనేటువంటి బాధతో ఉన్నవారికి కూడా ఈ 2025లోనే వాళ్ళు ఒక శుభమైనటువంటి మాట వినే అవకాశం కూడా ఉంది. ఇలా అన్ని రకాలుగా కూడా మన జీవితంలో మనం ఏదైతే ఊహిస్తున్నామో, మన జీవితంలో ఏదైతే ఇలాగైతే బావుంటుంది, ఇలాగైతే నా జీవితం చాలా బావుంటుందని మనం ప్రిడిక్షన్ చేసుకోగలుగుతున్నామో, అవన్నీ కూడా మనకి సక్సెస్ సాధిస్తే అంతకన్నా ఆనందం ఏముంటుందండి మనకు కుంభరాశి వాళ్ళకి. అలాగే మనకు రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో అది సకాలంలో అందడం గాని, అలాగైతే మనం ఎవరికైతే ఇవ్వాల్సినటువంటి ఏదైనా ధనం ఉందో, అప్పులైతే ఉన్నాయో అవన్నీ కూడా నెమ్మ నెమ్మదిగా క్లియర్ చేసుకోవడం గాని, ఈ 2027కి మనం చాలా ఫ్రెష్‌గా బయటకొచ్చి మన అప్పులన్నీ తీరిపోయి, బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అయ్యి, మనకున్నటువంటి బాధలన్నీ కూడా తగ్గిపోయి, మన జీవితం చాలా ఉత్సాహంగా కొత్త నూతన ఉత్సాహంతోటి మనం మళ్ళీ 2027 నుంచి కూడా మన జీవితాన్ని చాలా చక్కగా మొదలుపెట్టుకొని అంచెలంచెలుగా ఎదిగే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. అలాగే 2025 చివరిలోని ఒక గృహాన్ని కూడా మనం కొనుక్కోగలడానికి అవకాశం ఉంది. లేదంటే సైట్ ఏదైనా కొనుక్కోవడానికి అవకాశం ఉంది. చాలామంది మనకు అడుగుతున్నారు కుంభరాశి వాళ్ళు, గురుగారు మాకు ఈ సంవత్సరం అయినా సరే ఇల్లు కొనుక్కోగలుగుతామా? తప్పకుండా ఒక చిన్నదో, పెద్దదో మీరు ఉన్నటువంటిది ఇల్లు ఒకటి ఒక మంచి ఇల్లు కొనుక్కోగలుగుతారు. లేదంటే ఒక మంచి స్థలం కొనుక్కోగలుగుతారు. నెమ్మదిగా కన్‌స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసుకోగలుగుతారు. అలాగే పిల్లలు కూడా ఎప్పుడు వాళ్ళు మా పిల్లలు ఎప్పుడు ప్రయోజకులవుతారో, మంచి జాబులు ఎప్పుడొస్తాయి, ఏంటో అని చెప్పి చాలా దిగాలుగా ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. పిల్లలు కూడా చాలా అద్భుతంగా చదువుతారు. పిల్లలకి మంచి ర్యాంకులొస్తాయి. మంచి ఉద్యోగ అవకాశాలొస్తాయి. మీరు ఏమి దిగాలు పడవలసినటువంటి పని లేదు. ప్రతీదీ విషయంలో కూడా. అలాగే కొంచెం దాన ధర్మాలు కూడా మీరు చేస్తూ ఉండండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ప్రతి మంగళవారం పిల్లలు మీకు అవకాశం ఉంటే కుటుంబం అంతా వెళ్ళి దర్శనం చేసుకోవడం హనుమంతుడిని. అలాగే వెళ్తూ వెళ్తూ తమలపాకుల మీద శ్రీరామ అని రాసి పసుపుతో గాని, కుంకుమతో గాని, ఆ తమలపాకులు దండ గాని, లేదంటే తమలపాకులు గాని తీసుకెళ్ళి ఆ హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టడం గాని, అభిషేకాలు చేయించుకొని మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి. రాని పక్షంలో జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ అని మనసులో మీరు ఎప్పుడు అనుకున్నా సరే మనకి విజయం అనేది మన కుంభరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా సక్సెస్‌ఫుల్‌గా సాధించుకోగలుగుతాము. ప్రతి విషయంలో కూడా మనం ముందుకెళ్ళగలుగుతాము. చాలా సుఖ సంతోషాలతో ఉండగలుగుతాము. కానీ మన ఇంటి మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి నుంచి కూడా మీకు అవకాశం ఉంటే ప్రతి మంగళవారం కూడా, ఇదొకసారి బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ప్రతి మంగళవారం కూడా ఒక స్టీల్ గ్లాసులో అయినా సరే కొంచెం నీళ్ళలోని కొంచెం ఎర్రటి కుంకుమ ఒకటి కలిపి ఇంటంతా కూడా ఒకసారి దిష్టి తీసి బయట నుంచి, అంటే ఎడం చేయి కాసి 3 సార్లు, కుడి చేతి కాసి ఒక 3 సార్లు గుమ్మం కాసి తిప్పి ఆ నీళ్లు మన రోడ్డు మీద పారేసినట్లయితే మాత్రం మన ఇంటికున్నటువంటి దిష్టి ఏదైతే ఉందో అది కొంచెం తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన కుటుంబం మీద ఉన్నటువంటి దిష్టి మిగతా ద్వాదశ రాశుల్లో ఎవ్వరి మీద కూడా ఉండదండి. కుంభరాశి వాళ్ళ మీద, అలాగే వాళ్ళ ఫ్యామిలీ మీద, మరి ముఖ్యంగా భార్యాభర్తల మీద ఉన్నటువంటి ఈ నరఘోష తాలూకా ప్రభావంతోటి పాపం వాళ్ళ కుటుంబంలో అనేక రకమైనటువంటి ఇబ్బందులు, ఇంకా నష్టాలైతే మనం చెప్పుకోవాల్సిన పని లేదు. అన్ని నష్టాలు కూడా జరుగుతుంటాయి. వీటి నుంచి అన్నిటి నుంచి కూడా మీరు బయటపడతారు. మీరు మంగళవారం పూట హనుమంతుని గుడికి వెళ్తూ ఉండండి. అదొక్కటి మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నరఘోష, నరదిష్టి నుంచి కూడా మీకు ఉపయోగపడుతుంది. అలాగే మీ కుటుంబంలో కూడా ఉన్నతమైనటువంటి స్థితికి రావడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా దిష్టి తీసుకుంటూ, ఇలా హనుమంతుని యొక్క దర్శనం చేసుకుంటూ మీరు ఈ 2.5 సంవత్సరాలు కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రతిభతోటి మీరు ముందుకెళ్ళే అవకాశం ఉంది. అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది కుంభరాశి వాళ్ళకి. మరిన్ని విషయాలు, మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి ఈ ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల జాబ్ కోసం ఏదైతే ట్రై చేస్తున్నారో ఆ జాబ్లో వాళ్ళు సక్సెస్ సాధించగలుగుతారు. అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. మంచి ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి అసమానతలన్నీ కూడా తొలగిపోయి భార్యాభర్తల మధ్యన ప్రేమానురాగాలు పొందే అవకాశం ఉంది. అలాగే జీవితంలో మనం ఉన్నటువంటి స్థాయికి రావడానికి, అలాగే తల్లిదండ్రులకి అనారోగ్య సమస్యలు ఉన్నా, అత్తగారు మామగారికి అనారోగ్య సమస్యలు ఉన్నా వీరికి కూడా ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. కొంచెం మనశ్శాంతంగా ఉంటుంది. ఇంట్లో వాతావరణం అంతా కూడా చాలా హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు దాకా చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంటది. ఒకరికి విపరీతమైన కోపాలు, అల్లర్లు, ఒకరి మీద ఒకరికి ఈ అరిచేసుకోవడం, అసలు ఏం జరుగుతుందో మా ఇంట్లో అనేది కూడా అర్థం అవ్వలేకపోవడం అనేది కూడా జరుగుతా ఉంటది కొన్ని కొన్ని సందర్భాల్లో. కానీ ఇక నుంచి కూడా మనశ్శాంతంగా ఉండడం, చాలా ప్రశాంతంగా ఉండడం, ప్రతి పని కూడా ప్రశాంతంగా జరిగే అవకాశం ఉంది. అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి కూడా ఉద్యోగ అవకాశాల విషయంలో గాని, మ్యారేజ్ సంబంధాల విషయంలో గాని, అలాగే ప్రతి విషయంలో కూడా మరి ముఖ్యంగా ఆర్థికంగా ఈ పూర్వభాద్ర నక్షత్రాల్లో మనం 27 నక్షత్రాల్లో చూసుకున్న పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు పాపం కొంచెం ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. కానీ ఈ సంవత్సరం నుంచి కూడా ఆర్థికంగా పురోగతి సాధించే అవకాశం ఉంది. మంచి ఇల్లు కొనుక్కునే అవకాశం ఉంది. జీవితంలో మంచి అంటే అందరి దగ్గర కూడా గౌరవంగా మర్యాదలు పొందే అవకాశం ఉంది. అందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. అమ్మ, నాన్న, భార్య, పిల్లలు అందరూ కూడా అన్ని పనులు కూడా పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి కూడా అన్ని పనులు కూడా సక్సెస్‌ఫుల్‌గా సాధించుకోగలుగుతారు. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please subscribe my channel. అలాగే మీరు కామెంట్ సెక్షన్‌లో అందరికీ తెలిసిందే జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.